రైతన్నలకు నమస్తే, welcome to ఈరైతెలి యూట్యూబ్ ఛానల్. ఈరోజు మన ఈ వీడియోలో వచ్చేసి మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో కొంతమంది రైతులు ఈ మిరప మొక్కల యొక్క ఫోటోలు పెట్టడం జరిగింది. మేజర్గా చూసినట్లయితే మనకు పై ముడతనే ఎక్కువ రావడం అవుతుంది. దాంతోపాటు మనకు ఈ ఎర్రనల్లి సమస్య ఉండడం వల్ల కూడా మొక్కలు మొత్తం వచ్చే ఇగురు కూడా ఎరుపుగా రావడం జరుగుతుంది. దాంతోపాటు ముడత సమస్య బాగుందండి. మనకు ఎర్రనల్లి సమస్య ఇప్పుడే అటాక్ అయిందండి. మనం చూసినట్లయితే మిరప మొక్కలు కూడా చిన్న చిన్న మొక్కలేనండి మిరప మొక్కలు, వాటికి ఇప్పుడే ఎర్రనల్లి సమస్య అటాక్ కావడం జరుగుతుంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా ఎర్రనల్లి సమస్య మందులు ఒక డోసు వాడే ప్రయత్నం అయితే చేయండి. మనకు చిన్న మొక్కలే కాబట్టి మరి చిన్న మొక్కలకు ఎలాంటి మందులను వాడుకోవాలి అనే దాని గురించి ఈరోజు మన వీడియో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందులో భాగంగా మీకు కొన్ని మందులు చూపిస్తానండి. కొంచెం మంచి మంచి టెక్నికల్ సంబంధించిన మందులు మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అది మనం చూసినట్లయితే ఒకటి మనకు ఈ డిసైడ్ అనేది మనకు ముడతతో పాటు నల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. మరొకటి మనకు పోలీస్ అండి, దీంతో పాటు తెల్లదోమ, పచ్చదోమ, దాంతోపాటు తామర పురుగు కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతోపాటు మరొక రెండు కూడా, ఒకటి మనకు ఒమైట్ అండి, ఒమైట్తో పాటు బోర్నియో, ఇవి రెండు మనకు నల్లికి సంబంధించిన మందులు అండి. అయితే మనకు మేజర్గా ఉన్నటువంటి ఈ మందులలో మరి ఏ మందు కాంబినేషన్లో కలిపి వాడుకోవాలి అనే దాని గురించి మీకు తెలియాలంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా చివరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో నేను చూపించిన మందులో మరి ఏ మందు కాంబినేషన్ కలిపి వాడుకుంటే మీ యొక్క మిరపంలో మంచి రిజల్ట్ ఉంటుంది అనే దాని గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు మన వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా మీరు లైక్ చేసినట్లయితే యూట్యూబ్ అనేది నా వీడియోను మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మనం మేజర్గా చూసినట్లయితే మనకు ఈ ఫీల్డ్ వచ్చేసి మనకు 40 రోజుల పంట అండి. ఇది మనకు ఎదుగుదల కూడా బాగానే ఉంది, కాకపోతే ముడత బాగుందండి. మీరు చూడవచ్చు ఒకసారి చూపి అబ్బా. ఇగో ఈ వచ్చే ఎగురు కూడా మనకు ముడత రావడం జరుగుతుంది, మీరు చూడవచ్చు. ఇగో ఈ విధంగా ముడత రావడం అయితే జరుగుతుంది. ఈ ఫైల్కి అక్కడక్కడ కూడా చూసినట్లయితే మనకు ఎర్రనల్లి సమస్యని అటాక్ కావడం జరిగింది. మనకు ఎర్రనల్లి సమస్యను నివారించుకోవడానికి మన చిన్న చిన్న మొక్కలే కాబట్టి హై డోసుల మందు వాడకుండా కొంచెం తక్కువ ఖర్చులో చిన్న చిన్న డోసుల మందులు వాడే ప్రయత్నం చేసుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే మొక్కలు చిన్నవి కాబట్టి. ఈ వీడియోలో వచ్చేసి మీకు చూపించాను కదా, అయితే మరి వాటిలో ఏది మనం కాంబినేషన్లో కలిపి వాడుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా అయితే మనకు ఎర్రనల్లి సమస్య బాగున్నట్లయితే మీరు ఈ డిసైడ్ అనేది మనకు దీనిలో మనకు రెండు టెక్నికల్ ఉంటాయి. దీనిలో మనకు ఎటాఫెనోఫైరాక్స్ అనే టెక్నికల్ వచ్చేసి 6% ఉంటుంది. డైఫెథిన్ అంటే మనకు పోలో టెక్నికల్ వచ్చేసి 20% ఉంటుంది. ఇది మనకు పూర్తిగా గ్రాన్యూల్స్ రూపంలో ఉంటుందండి. మొక్కకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకు పై ముడతతో పాటు కొంతవరకు నల్లిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. దీనికి మరి ఒకవేళ మీ యొక్క మిరపంలో వచ్చేసి నల్లి సమస్య అంటే ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉన్నట్లయితే దీనిలో వచ్చేసి మీరు ఓమైట్ కాంబినేషన్లో కలిపి వాడుకున్నట్లయితే మీరు సమర్థవంతంగా మీ యొక్క ఎర్రనల్లి సమస్యను నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు దీన్ని మీకు ఒకవేళ ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉన్నట్లయితే ఓమైట్ మరియు డిసైడ్ ఈ రెండు కాంబినేషన్లో కలిపి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎకరానికి వచ్చేసి దీన్ని మనం 250 గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా ఓమైట్ కూడా మనం చూసినట్లయితే 250 ml తీసుకొని మీ యొక్క ఉన్నటువంటి మిరపంలో ఎకరానికి వచ్చేసి ఎంత లేదన్నా ఇప్పుడున్నటువంటి ఈ మొక్కల యొక్క స్టేజ్ని బట్టి 5 నుంచి 6 పంపులు చేసుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ విధంగా వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గా ఎర్రనల్లి సమస్య ఎక్కువ ఉంటే మాత్రం మీరు ఒమైట్ మరియు డిసైడ్ వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రెండు కాంబినేషన్ కూడా బాగానే ఉంటుందండి. కంపెనీ వారు కూడా రికమెండ్ చేస్తున్నారు, రెండు కాంబినేషన్లో బాగుంటుంది. ఇదే కాకుండా మీకు ఒకవేళ ఈ రెండు మీకు అందుబాటులో లేనట్లయితే నెక్స్ట్ ఆప్షన్ కూడా చెప్తాను మీకు. నెక్స్ట్ ఆప్షన్ చూసినట్లయితే మనకు ఈ పోలీస్ అనేది కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. పోలీస్ అనేది మనకు పై ముడతను కంట్రోల్ చేసుకోవడం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి ఈ చిన్న మొక్కలకు మనకు పోలీస్ వాడుకోవడం వల్ల మొక్క మెత్తదనం కూడా నీట్గా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ పోలీస్ అనేది వాడుకోండి. అయితే మరి ఈ పోలీసులు వచ్చేసి మనకు ఎర్రని సమస్యను నివారించుకోవాలనుకుంటే మాత్రం మీరు ఈ బోర్ని అనే మందుగా వాడుకోండి. ఇది కూడా మనకు తక్కువ ఖర్చులో వస్తుంది, 600 నుంచి 650 మధ్యలో ఉంటుంది. ఇది వచ్చేసి మీకు 450 అంటే టోటల్గా మీకు 1000-1100 రూపాయల మధ్యలో ఒక ఎకరానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బోర్నియా మరియు పోలీస్ అండి, ఈ రెండు కాంబినేషన్లో కూడా మీకు మొక్కలపైన ఉన్నటువంటి ఎర్రనల్లి సమస్యతో పాటు పైముడతను కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఇది మీరు చెప్పేటటువంటి కెమికల్ అనేది మీకు దీనిలో ఉన్నటువంటి టెక్నికల్ మనం చూసినట్లయితే ఎటాక్సిజోల్ అనే టెక్నికల్ ఉంటుందండి. ఈ టెక్నికల్ చూసుకోండి, కంపెనీ అయినా పర్లేదు. ఎందుకంటే కొంతమంది రైతులు అడుగుతున్నారు మీరు చెప్పేటువంటి మందులు మా సైడ్ దొరకడం లేదని చెప్తున్నారు. అయితే మరి ఉన్నటువంటి టెక్నికల్ చూసుకోండి, మీరు ఏదో కంపెనీ అయినా పర్లేదు. కాకపోతే తీసుకునే కంపెనీలో కొంచెం మంచి కంపెనీ తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. టెక్నికల్ అనేది సరిగ్గా ఉందా లేదా చూసుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ అయితే డిసైడ్ను ఒమైట్ రికమెండ్ చేస్తున్నాను నేను. ఆ రెండు కాంబినేషన్లో వాడితే దాదాపుగా మీ యొక్క ఎర్రనల్లి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ అది మీకు అందుబాటులో లేనట్లయితే నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి మీరు పోలీస్ మరియు దాంతోపాటు బోర్ని అండి, ఈ రెండు కాంబినేషన్లో వాడినా కూడా మీరు ఎర్రనల్లి సమస్య నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే వీటితో పాటు మరికొంతమంది కూడా అడగవచ్చు, మాకు ఎర్రనల్లి సమస్య లేదు, కొంచెం ముడుతుంది, ఈ ముడతను కంట్రోల్ చేసుకొని మొక్క మంచి సైడ్ బ్రాంచ్తో పాటు మంచి నీట్గా పెరగాలి, పచ్చదనంగా రావాలి అనుకుంటే మరి ఎలాంటి కాంబినేషన్ వాడుకోవాలి అనే గురించి కూడా మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అది మనం చూసినట్లయితే ఒకటి మనకు ఈ డిసైడ్ అనేది మనకు దీనిలో డైఫెథ్రాన్ టెక్నికల్ ఉంటుంది కాబట్టి మొక్కకు మంచిగా మెత్తనంగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ డైఫెథ్రాన్ టెక్నికల్ అంటే మనం పోలో టెక్నికల్ అంటాం కదా ఎక్కువ, అదేనండి. దీనిలో మరి మీకు ఒకవేళ పై ముడతతో పాటు మొక్క మంచిగా పచ్చగా నీట్గా పెరగాలి, సైడ్ బ్రాంచ్ బాగా రావాలి అనుకుంటే దీని కాంబినేషన్లో వచ్చేసి మీరు అగ్రిపో వాడుకుంటే బెస్ట్ రిజల్ట్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీరు పెరగాలి అనుకుంటే, మొక్క పెరగాలనుకుంటే మాత్రం మీరు అగ్రిపో మరియు డిసైడ్ ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నా కూడా మీ యొక్క మిరపంటలు వచ్చేసి ముడత కంట్రోల్ చేసుకోవచ్చు, మొక్క మంచి ఏపుగా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు సైడ్ బ్రాంచ్ కూడా రావడానికి ఉపయోగపడుతుంది. దీనిలో మనకు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి ఇది మనకు మల్టీ మైక్రో న్యూట్రియన్స్గా చెప్పుకోవచ్చు, అంటే మనకు మైక్రో న్యూట్రియన్స్గా చెప్పుకోవచ్చు. కాబట్టి మొక్కకు సరైన పోషకాలు అంది మొక్క సరిగ్గా పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఏదైనా పోషకాల లోపం ఉన్నా కూడా నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకు పండగ సమస్య, ఎరుపు సమస్య ఉన్నా కూడా ఈ అగ్రిపోతో పాటు మనం కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అగ్రిపో వాడడానికి మన కారణం ఏంటంటే మనకు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి మొక్కకు సైడ్ బ్రాంచ్ బాగా రావాలంటే కంపల్సరీ అమినో యాసిడ్ కావాలి కాబట్టి దీనిలో మనకు నైట్రోజన్తో పాటు అమినో యాసిడ్ ఉంటుంది కాబట్టి ఈ అగ్రిప్రో మందు కాంబినేషన్లో వాడమని చెప్తున్నాను. మీరు ఏం లేదండి, ఒకవేళ ముడతను కంట్రోల్ చేసుకొని మొక్క సరిగ్గా పెరగాలంటే అగ్రిప్రో మరియు డిసైడ్ ఈ రెండు కాంబినేషన్లో వాడుకున్నట్లయితే కంపల్సరీ మీ యొక్క మిరపంలో ఉన్నటువంటి సమస్యను నివారించుకొని కొంచెం మొక్క పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా వాడుకోండి. మేజర్గానైతే మీకు నల్లి సమస్య నేను చూస్తున్నాను, చాలా మంది రైతులు మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ పెట్టడం జరుగుతుంది. ఎర్రనల్లి సమస్య బాగా రావడం జరుగుతుంది. మనకు చిన్న చిన్న మొక్కలే కాబట్టి ఈ చిన్న చిన్న మొక్కలకే ఎర్రనల్లి సమస్య ఇప్పుడే వచ్చినట్లయితే మొక్క ఎదగదు, మనకు రైతులు చాలా నష్టపోతారు. కాబట్టి జాగ్రత్తగా ఒకవేళ ఉన్నా లేకున్నా ఒక డోస్ అయితే వాడే ప్రయత్నం చేయండి. మనకు తక్కువ ఖర్చు అయినా 1000 రూపాయల లోపే ఉంటుంది కాబట్టి మీకు సమస్య ఉన్నా లేకున్నా వాడే ప్రయత్నం అయితే చేయండి. కాబట్టి ఈ ప్రతి ఒక్కరు కూడా ఒమైట్ మరియు డిసైడ్ అయితే బాగుందండి, కాంబినేషన్ మాత్రం బాగానే ఉంది కాబట్టి మీకు ఈ వీడియో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. మేజర్గా ఫస్ట్ నేను రికమెండ్ చేసే మాత్రం ఇవి రెండేనండి. కాబట్టి ఈ రెండు కాంబినేషన్ వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. దాంతోపాటు మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మనకు కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. చాలామంది రైతులు మనకు చాలా సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో మనకు డౌట్స్ అడుగుతారు, మేము వాళ్ళకి రిప్లై ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. ఒకవేళ నేను అందుబాటులో లేనట్లయితే కొంతమంది కంపెనీ ఎంప్లాయీలు కూడా అందులో ఉన్నారు, వాళ్ళు కూడా రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, కానీ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ కండి. దాంతోపాటు కొంతమంది రైతులు మీరు చూపించేటువంటి మందులు మనకు సరిగ్గా కనబడడం లేదని చెప్తున్నారు. కాబట్టి వీలైతే మీకు ఈ వీడియోలో స్క్రీన్ పైన చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మీరు అది చూసినటువంటి టెక్నికల్ చూసుకోండి. మరి కంపెనీ మీకు దొరకకపోవచ్చు, ఒకవేళ దొరికితే తీసుకోండి, లేదంటే అందులో ఉన్నటువంటి టెక్నికల్ తీసుకొని వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. మేజర్గానైతే మనకి ఎర్రనల్లి సమస్య చిన్న చిన్న మొక్కలకి ఇప్పుడు వస్తుంది కాబట్టి ఎర్రనల్లి నివారించుకోవాలంటే కొంచెం ఉన్నటువంటి చిన్న మందులు అంటే మనం తక్కువ ఖర్చులో బాగా పనిచేస్తే మాత్రం మనకు ధనుక కంపెనీలో ఓమైట్ అండి. ఇందులో మనకు ప్రాపర్గా టెక్నికల్ అనేది ఉంటుంది కాబట్టి మొక్కకు మంచిగా ఎర్రనల్లి సమస్యను నివారించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటు మనకు డిసైడ్ ఎందుకు రికమెండ్ చేస్తున్నామంటే డిసైడ్లో మనకు ఎటాఫోనోఫ్లాక్స్ అనే టెక్నికల్ వచ్చేసి 6% ఉంటుంది. ఇది మనకు నల్లికి సంబంధించిందే కాబట్టి నల్లి కొంచెం డోస్ ఎక్కువ ఇవ్వడం వల్ల మనకు నల్లి పూర్తిగా కంట్రోల్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ రెండు నేను రికమెండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసే ప్రయత్నం చేయండి. ఇతరులైతే నా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకున్నట్లయితే నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ షార్ట్ వీడియోలు కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియని రిప్లై ఇస్తాను. మరొక మంచి కాంబినేషన్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.